అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు ఈరోజు మరి ఒక విషయం కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మరి బయట వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా, ఆర్థిక వ్యవహారాల్లో ఉన్నటువంటి చిక్కులు, ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. కార్యక్రమాలు చివరికి వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చింతించాల్సిన అవసరం లేదు. బంధువుల నుంచి ఊహించిన సమస్యలు కొన్ని ఉంటాయి. శ్రమ పడినంత ఫలితం అయితే దక్కుతుంది. దేవాలయాలను సందర్శించండి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఆశించిన లాభాలు పొందడంలో మరి ఎక్కువగా శ్రమించాలి. ఉద్యోగుల విధి నిర్వహణలో కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు నిరుత్సాహం అనేది ఉంటుంది. విద్యార్థులు ఆశించిన ఫలితాలు మరి వారికి అసంతృప్తికి గురే అవకాశాలు ఉన్నాయి. మహిళలకు మనోబలం అనేది తగ్గుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు గులాబీ రంగు దుస్తులను దానం చేయాలి. మరి శ్రీరామ స్తోత్రాలను పఠనం చేయటం ఉత్తమం. వారికి ఉన్నటువంటి దోషాలు పరిహారమై అంత శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగ యత్నాలలో ముందడుగు వేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశించిన రీతిలో వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ఈ రోజు మీకు ఒక మంచి శుభవార్త అందుతుంది. నూతన వ్యక్తుల పరిచయం మీకు ఉపకరిస్తుంది. వేడుకల నిర్వహణపై దృష్టి పెడతారు. ప్రముఖుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు కీలక సమాచారాలు రావచ్చు. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు ఉత్సాహాన్ని ఇస్తాయి. కళాకారులు, క్రీడాకారులు ప్రతిభా పాటవాలు చూపుతారు. విద్యార్థులకు కృషి ఫలించే సమయం తెలుస్తుంది. మహిళలకు సంతోషకరమైనటువంటి వార్తలు కూడా అందుతాయి. శివ స్తోత్రాలు పఠనం వల్ల, ఈ శివ స్తోత్రాలను పఠించడం ద్వారా ముఖ్యమైనటువంటి విషయాల్లో మీకు చాలా మంచి లాభాలు కలుగుతాయి. ఉన్న దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభవార్తలే అందుకుంటారు. ఇక సొంతంగా మీ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారు. మరి సొంతంగా మీ యొక్క కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి గతంతో పోలిస్తే మెరుగ్గా ఉండే అవసరాలు తీరుతాయి. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఇల్లు, వాహనాలు కొనుగోలులో అవరోధాలు అధిగమిస్తారు. కొన్ని సమస్యలు అత్యంత చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ధార్మికవేత్తల ప్రసంగాలపై ఆసక్తి చూపుతారు. ఎంతటి కష్టసాధ్యమైన వ్యవహారమైనా సరే అవలీలగా సాధిస్తారు. ఒక సమాచారం మీలో కొంత మార్పు తేవచ్చు. వ్యాపార వాణిజ్యవేత్తల కృషి తగినటువంటి ప్రతిఫలం పొందుతారు. మరియు ఉద్యోగస్తుల కీలక బాధ్యతలు దక్కే అవకాశం కూడా ఉంది. పారిశ్రామికవేత్తలు, కళాకారుల అంచనాలు నిజం చేసుకుంటారు. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. లక్కీ సంఖ్య 68, లక్కీ కలర్ తెలుపు. పరిహారాలను విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. మహావిష్ణుని పూజించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.